అందరి కోసం శ్రీకృష్ణ పరమాత్మ ధర్మాన్ని నిలబెట్టడం కోసం చేసినటువంటి ధర్మ సంగ్రహం ఉన్నది. అలాంటి సంగ్రహంలో శ్రీకృష్ణ పరమాత్మ గీతను బోధించిండు. రామాయణం, మహాభారతం, భాగవతం, మరి అష్టాదశ పురాణాలు, ఉప పురాణాలు, ఈ విధంగా చెప్పుకోకపోతే అనేక గ్రంథాలు ఉన్నాయి మనకి. కానీ ఈ గ్రంథాలను మనం ఎంతమంది ఇంట్లో ఉన్నదని ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి, మిగతా వాళ్ళకు కూడా చెప్పాలి, మన పిల్లలకు నేర్పించాలి. కనీసం భగవద్గీతలో ఒక శ్లోకం అన్న మనం చెప్పలేకపోతే మనం ఎలాగుంటాం మన హిందూ ధర్మంలో? మనకేం తెలుస్తుంది? ఏదో గుడికి వచ్చామా, దండం పెట్టుకున్నామా, కొబ్బరికాయ కొట్టామా, అయ్యగారి ప్లేట్లు ఇరవై రూపాయలు వేసాం, ఉండీలు యాభై రూపాయలు ఇస్తే అది భక్తి కాదు. కాదు, అదేంటి ఒక సామాన్యమైనటువంటి గుడికి పోయి వచ్చినటువంటి అలవాటు. కానీ మూలాన్ని పట్టుకోవాలి, రాముని చుట్టం కాదు, రామతత్వాన్ని పట్టుకోవాలి. రామతత్వం ఏం నేర్పింది మనకి? సోదర భావానికి, భార్యాభర్తల యొక్క బంధానికి, తండ్రి మాటకి, ఈ విధంగా అనేక కోణాలు ఉన్నాయి. మిత్రధర్మానికి ఒకటి కాదు మనం చెప్పుకుంటూ పోతే రామాయణంలో. అలాంటి రామాయణంలో మనం మన ఇళ్లలో ఏ విధంగా అమలు చేస్తున్నాం అనేది మనం గమనించుకోవాలి. మహాభారతం ఏం నేర్పింది మనకి? మీ అందరికీ తెలిసిందే, నేను చెప్పాల్సిన ఏం లేదు. మీకన్నా తెలివైనటువంటి వాడు కాదు, నాకేమి తెలుసని చెప్పట్లేదు, నాకన్నా ఎక్కువ తెలిసినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు మహానుభావులు. కానీ ఏంటంటే ఇది ఒకటి గుర్తు చేసుకోవటం, స్మరించుకోవటం. మనం ఎవరో ఒకరు చెప్పండి ముందుకొచ్చి చైతన్యం చేయాల్సిన అవసరం సమాజంలో మనందరి మీద ఉంది, ప్రతి ఒక్క భుజస్కంధాల మీద ఉంది. హిందూ ధర్మాన్ని ఇప్పుడు నిలబెట్టాలంటే మనందరం కూడా ఎవరికి వాళ్ళు నడుము బిగించాల్సిన అవసరం ఉంది. హిందూ హిందూ బంధువు కావాలి. ఇంతకుముందు లెక్క ఆయన ఈయన బంధువు కాదు, ఇలా హిందూ హిందువు బంధువు కావాలి మనకి. మన సమాజం నిలబడాలంటే మన అర్చకులు మనం సంరక్షించుకోవాలి. ఊరందరూ కలిసి అర్చకుడికి ఇస్తే అర్చకుడు ఆనందంగా ఉంటేనే స్వామి ఆనందంగా ఉంటాడు. మంత్రానికి శక్తి ఎంత దేని వల్ల వస్తుంది? స్వామి కింద యంత్రం పెట్టి మంత్ర ప్రతిష్ఠ చేస్తారు కదా, స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేస్తాడు. మరి మంత్రోచ్చరణ వల్లనే యంత్రానికి శక్తి వచ్చి స్వామి మనం అడిగినటువంటి వరాలు ఇస్తాడు, దేదీప్యమానంగా విరాజిల్లుతుంటది. మరి అర్చకుడు సరైనటువంటి అవసరం ఇచ్చి ఆయనకు కావాల్సిన కుటుంబాన్ని పోషించాల్సినటువంటి దేవాలయం అంటే మన గ్రామ ప్రజల మీద ఆధారపడి ఉంది. అలాగా అర్చకుడు చేయాల్సిన అర్చకుడు చేయాలి, దేవాలయానికి చేయాల్సిన దేవాలయం చేయాలి. మనందరం కూడా విశ్వ హిందూ పరిషత్తులో సభ్యులం కావాలి. మన దేవుడి మీద దాడి చేసినా మనకు సంబంధం లేనట్టుగా ఉంటాం. తిరుపతి లడ్డు ప్రసాదం కల్తీ అయినా మనకు సంబంధం లేనట్టుగా ఉంటాం. అదే వాళ్ళు ఎక్కడో ఎక్కడో జరిగితే కూడా ఇక్కడ ర్యాలీలు తీస్తారు. మరి మనం అలా చేస్తున్నావా? తీయకపోయినా పర్వాలేదు, కనీసం చర్చ కూడా జరగట్లేదు సమాజంలో. ఎక్కడో కరోనా చైనాలో పుట్టింది కరోనా, అలాగే అనుకున్నాం మనం. ఆ రోజు కూడా కరోనా మన దానికి రాదులే అనుకున్నాం. ఢిల్లీ వచ్చింది, హైదరాబాద్ వచ్చింది, ఖమ్మం వచ్చింది, తిరుమలాయపాలెం వచ్చింది, మన ఇంట్లో కూడా వచ్చింది కరోనా. వచ్చింది రాలేదు, కంటికి కనపడదు ఎవరికన్నా. కంటికి కనపడినటువంటి కరోనాకి కలుగులు పోయి దాక్కున్నారు. ఎవరి భార్య, ఎవరి బిడ్డలు, ఎవరి పిల్లలు, ఎవరి ఆస్తులు, ఇల్లు ఎటుపోయినాయి, ఆస్తులు ఎటుపోయినాయి, లాస్ట్కి జేసీబీలతో పారేశారు. ఆలోచించుకోండి, నాకేంటి, నాకే నా ఎంత గొప్ప, నాది నేననేటటువంటి అహంకారం, మమకారం ఎటుపోయినాయి? అప్పటి వరకు ఉందిగా నాది నాకేంటి అన్నటువంటి, నాకు ఎంత ఆస్తి ఉంది, ఎంత బలగం ఉంది, ఎంత పదవి ఉంది అన్నాడు.
ఎక్కడికి పోయారు? అది కంటికి కనిపించింది ఎవరికన్నా? కరోనా ఎట్లుంటుందో ఎవరు చూసారా? కానీ ఎడిపోయినాయి, ఎక్కడో అక్కడ ఇళ్ళలో దాక్కున్నారు. మరి దానికి దరిచేటటువంటి వాడు సాక్షాత్ భగవంతుడే వచ్చేసి మనకి ఒక శిరస్సు నుంచి నమస్కరించడానికి కూడా మనం బాధపడితే భగవంతుడు మనకి ఏం చేస్తాడు? నాకు చేయలేదు నాకు చేయలేదు అంటే మనం నువ్వేం చేసావు దేవుడి కోసం? అసలు నీకు కళ్ళు ఇచ్చి, కాళ్ళు ఇచ్చి, చేతులు ఇచ్చి, అన్ని ఇచ్చి, అవయవాలు ఇచ్చి, సక్రమైనటువంటి సంపద ఇచ్చి, ఆస్తినిచ్చి, సంతానాన్ని ఇచ్చి, ఇన్ని ఇస్తే కూడా నువ్వు ఇరవై నాలుగు గంటల సమయం ఉంది రోజుకి. ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలలో పదహారు గంటలు పైసల కోసం పనిచేస్తాం మనం. పదహారు గంటలు వేసిన కాసి సంపాదన కోసం చేసుకుంటాం, తప్పులేదు, సంపాదించాలి. కానీ అది ఒక్కటే కాదు కదా జీవిత లక్ష్యం. మరి మోక్ష సిద్ధి ఎలా వస్తుంది? భక్తి ఉంటేనే. భక్తి, జ్ఞాన, వైరాగ్యం. కర్మని ఆచరిస్తూ నిత్యవారి రోజువారి పనులు చేసుకుంటూ భక్తి తత్పరతోటి జ్ఞానాన్ని తెలుసుకొని ముక్తి మార్గంతో స్వామి చెంతకు చేరాలి. స్వామి చెంతకు చేరాలంటే స్వార్థ చింతలు వీడాలి, స్వామి చెంతకి చేరాలి. చేసిన కాడ నాది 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 అనేటువంటి స్వార్థం కొంత వదిలేయాలి, కొంత భగవత్ సేవ చేయాలి, కొంత సమాజ సేవ చేయాలి, కొంత మానవ సేవ చేయాలి. ఎన్నో గణాలు ఉన్నాయి ఈ భూమి మీద. ఒక గణంగా చెప్పుకుంటూ పోతే మనం గణ గణపతిని పెట్టుకున్నాం, మనం ఏం తెలుసుకో తెలుసుకోవాలి గణపతి గురించి. అన్నిటికీ అన్ని గణాలకి ఆధిపత్యం ఇచ్చాడు. గణాధిపత్యం ఇచ్చినటువంటి వాడు వినాయకుడు, శివపార్వతులు ఇచ్చారని. మరి అమ్మవారిని పెట్టుకున్నాం, మరి నవరాత్రులు అంటున్నాం. నవరాత్రులు ఎందుకు అనాలి? తొమ్మిది పగలు కూడా అనొచ్చు కదా. ఎందుకు నవరాత్రులే వచ్చినాయి? ఎవరికైనా నవరాత్రులే కదా. మన తల్లి గర్భంలో కూడా తొమ్మిది నెలలే, మిగతా అన్ని చెప్పుకుంటూ పోయినా తొమ్మిది అంకే. ఆ తొమ్మిదికే అక్షములు పద్దెనిమిది అక్షములు సేమ్ మహా మహాభారత యుద్ధంలో పాల్గొన్నది. ఎనిమిది ఒకటి ఎంత అయింది? తొమ్మిది అయింది. ఏది చూసుకున్నా మీకు సృష్టి అంతా కూడా తొమ్మిది మీద ఆధారపడి ఉంటుంది. శ్రీరామ నవమి, ఇక్కడ ఉన్నటువంటి రామచంద్రమూర్తి కూడా నవమి తిథిలోనే కళ్యాణం చేస్తాడు. ఎందుకు ఈ తొమ్మిది ఉంది? రాత్రి అజ్ఞానానికి, చీకటికి. రాత్రి అంటేనే అజ్ఞానం. మనం తాడు చూసుకొని పాము అనుకుంటాం, వెలుగు లేకపోతే దీపం లేకపోతే అది దీపం తీసుకొచ్చాక ఒరే తా పాముగా తాడు అనుకుంటాం. అజ్ఞానాన్ని పారదోలటం కోసమే ఈ యొక్క నవరాత్రులు అనేది వచ్చిందనమాట. చెప్పుకుంటూ పోతే చాలా ఉంది దాని స్టోరీ. అందువల్ల ఏదైనా కానీ మనందరం కూడా భక్తితో పాటు హిందువుల ఐక్యత రావాలి. ఐక్యత రానంతసేపు రేపు ప్రమాద గంటకి మోగుతున్నాయి. ఇలా ఒక సెవెన్ సిస్టర్స్ అని ఏడు ఏడు రాష్ట్రాలు ఉన్నాయి. అక్కడ పూర్తిగా వాళ్ళు మెజార్టీ అయిపోయారు. ఇంకా నాలుగైదు రాష్ట్రాల మెజార్టీ అయిపోయారు. రేపు మన ఇంటి దానికి కూడా వస్తుంది. ఎందుకంటే మనం ఒక్కళ్ళనే కంటున్నాం, మనం ఒక్కళ్ళు లేకపోతే ఇద్దరు, ఎవరు ముగ్గురు కన్నారు ఉన్నారు చేతులు ఎత్తండి ఇక్కడ ఎవరన్నా? సంతోషం, ముగ్గురు నలుగురు ఉన్నారు.
ఇప్పుడు పాత కాదు, కొత్త వాళ్ళు.
ఈ మధ్యకాలంలో ఎందుకంటే మీరు అందరూ చూశారు, మన అమ్మలందరూ కూడా ఐదుగురు ఆరుగురు కన్నారు. మా అమ్మ ఆరుగురు కన్నది, ఒకరు చనిపోయారు, ఏడుగురు, ఏడుగురులో ఆరుగురు ఉన్నాం మేము. ఆరుగురికి ఆరుగురులో పన్నెండు మంది, పన్నెండు మంది కలుసుకుంటే ఇరవై నాలుగు మందిని కన్నాం. ఒక అక్క ముగ్గురిని కన్నది, ఒక అక్క ముగ్గురిని, మిగతా అందరు ఇద్దరిద్దరే కన్నాం మేమన్నా. ఇంకా కొంతమంది వన్ ఆర్ నాన్ అంటే ఒక్కళ్ళు లేక అసలు కంటలేదు. మరి మిగతా సమాజాన్ని ఒక సమాజం ఏం చేస్తుంది? జనాన్ని పెంచుతుంది. జనాన్ని పెంచుతుందంటే ఎక్కువ మందిని కంటున్నారు. వాళ్ళే పాన్ షాపు, వాళ్ళే పంచర్ షాపులు, వాళ్ళే మటన్ షాపులు, వాళ్ళే అన్ని షాపులు. ఇంకొక జన ఇంకొక వారు ఏం చేస్తున్నారు? జనాన్ని మారుస్తున్నారు. మన హిందువులే తేలిక దొరుకుతున్నారు, అదేంటో అర్థం కాదు. మన రాముడి మీద నమ్మకం లేకనా, మన శివుడి మీద నమ్మకం లేకనా, మన అమ్మవారి మీద ఎన్ని ఆయుధాలు ఉన్నాయమ్మా? పది చేతులలో పది ఆయుధాలు ఉన్నాయి. అమ్మ మన కాపాడదా? నువ్వు కరెక్ట్గా నమ్మి ఉంటే అమ్మని. నువ్వు రాముడు నమ్ముకుంటే ఆయన కోదండం ఆయన చేతులు లేదా? శివుడి దగ్గర త్రిశూలం లేదా? ఎవరి దగ్గర ఏం లేదు? ఆంజనేయ స్వామి దగ్గర లేదా? ఎంత పెద్ద కథ ఉంటుంది. ఆంజనేయ స్వామి గురించి అడ్రస్ లేకుండా ఉండు ఒక ఆయన, నేను చెప్పకూడదు. ఈ రోజు వరకు ఎతికినా దొరకట్లే ఆయన. అవన్నీ మనం అనద్దు, సరే. అందువల్ల కొన్ని కొన్ని మనకి అనేకమైనటువంటి శక్తి సంపద ఈ భరత భూమిలో ఉంది. ఇది కర్మభూమి, ఇది భోగభూమి కాదు. మిగతా దేశాలు భోగభూములు. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ ఏంటి, భోగాలు అనుభవిస్తారు అక్కడ. వాళ్ళు కర్మలు అనుసరించరు, కర్మ సిద్ధాంతం మీద వాళ్ళు నిలబడరు. ప్రపంచం మొత్తానికి మనం ఏగు చుక్క, భారతదేశం అనేది ప్రపంచానికి ఏగు చుక్క. కానీ మనం ఇక్కడ ఉండి మనం దాన్ని గమనించుకోవట్లే. నీ దేశంలో నువ్వు వెళ్ళిపోతున్నావు, నీ పనిలో నువ్వు పోతున్నావు. అయ్యో నేను ఇక్కడ పుట్టినందుకు నీకు ఎంతో గత జన్మ అనేక జన్మల్లో పుణ్యం చేస్తేనే ఈ భారతదేశంలో పుట్టేటటువంటి అదృష్టం ఉంటుంది. మహానుభావులు పుట్టారు, సాక్షాత్ భగవంతుతో మాట్లాడి ఉన్నారు. రామకృష్ణ పరమహంస మహాకాళి మాతోటి మాట్లాడి డైరెక్ట్ కూర్చొని ఎదురంగా. మరి ఎంత సప పరమ సంపన్నులు వాళ్ళు ఆలోచించండి, తపస్సంపన్నులు. మరి రమణ మహర్షి చూశారు అరుణాచలం, అనేక మంది, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఎంతమంది గురించి చెప్తాం మనం? స్వామి వివేకానంద, ఛత్రపతి శివాజీ, అమ్మవారే ఖడ్గం ఇచ్చింది శివాజీకి. ఆయన దగ్గర ఉన్నటువంటి సాక్షాత్ అమ్మవారే. భద్రాచలం ఉన్నటువంటి సుదర్శన చక్రం స్వయం ఎవరు చేసింది కాదు, గోదావరిలో కొట్టుకొని వస్తూ కళ్ళలో వచ్చి చెప్తే రామదాస్కి తీసుకొచ్చి ప్రతిష్ఠించిండు. అడగండి మీరు, అక్కడ అయ్యగారు చరిత్ర చెప్తుంది, నేను చెప్పడం కాదు. అనేక అద్భుతాలు జరిగినటువంటి దేశంలో మనం పుట్టి మన దేవాలయాల కోసం మన దేవుణ్ణి నమ్మకుండా మన ఇతర దేవుళ్ళకి పోతున్నాం అంటే ఎంత బలహీనంగా ఉన్నాం మనం అసలు. ఎందుకు నమ్మలేకపోతున్నాం మనం? అంటే నీకు అసలు రామాయణం చదవలే, నువ్వు భారతం చదవలే, భాగవతం చదవలే. రాముడు రామతత్వం, కృష్ణుడు కృష్ణతత్వం, భగవంతుడు వేరు, భగవత్ తత్వం వేరు. ఒక చెట్టు ఉంది, మనం మొక్కేసాం, నీళ్లు పోస్తే ఎక్కడ కాయలు కాస్తుంది? కొసానం కాయలు కాసి పిందెలు పండి పండు అయ్యి రాలుతుంది. నీళ్ళు ఎక్కడ పోసాం? మొదట్లో పోసాం, కానీ పండ్లు ఎక్కడ కాసింది? అదేవిధంగా తత్వం తెలుసుకోవాలి మనం. భగవంతుని చూడటం వేరు, భగవత్ తత్వం వేరు. రాముడి దగ్గర ఉంటే ఆంజనేయ స్వామి ఎలాగుంటాడు? భక్త ఆంజనేయ స్వామి అంటారు. రెండు చేతులు రెండు కాళ్ళ దగ్గర పెట్టుకొని కూర్చుంటాం. రాముడు ఏం చెప్తున్నా, ఎప్పుడు ఏం చేద్దామని చూస్తూ ఉంటాడు. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు మహాబలశాలి, రాముడి కంటే బలశాలి ఆంజనేయ స్వామి చరిత్ర చెప్తుంది మీకు. ఆంజనేయ స్వామి వీళ్ళు ముగ్గురు మహాబలవంతులు. నరసింహస్వామి ఎందుకు సగం జంతువు సగం మనిషి. నరసింహస్వామి అంతే కదా. నరసింహస్వామి, నరసింహ సింహము నరుడు. ఆంజనేయ స్వామి మీకు తెలుసు, ఇక నేను చెప్పేదే ఉంది. వినాయకుడు మహాబలవంతులు. అలాంటి యొక్క దేవీ దేవ దేవతలు ముప్పై మూడు కోట్ల దేవతలు. నీకు నచ్చిన నామాన్ని ఏదో ఒక నామం, ఓం నమో నారాయణ. ఏమైనా ఖర్చు అవుతుందా? ఏమైనా పెట్టుబడి పెడుతున్నాం మనం? ఏమైనా నష్టం జరుగుతుందా మనకేమన్నా? ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం, అష్టాక్షరి మంత్రం, శ్రీమాత్రే నమః ముగిద్దాం. అందువల్ల ఈ విధంగా మనం తేలికగా భగవంతుడు చేరేటటువంటి అనేక మార్గాలు ఉన్నాయి. మీరందరూ కూడా ఈరోజు ఇక్కడ రావటం ఎంతో ఆనందదాయకం, శుభదాయకం. ఇలాగే ముందు ముందు కూడా ఎక్కువ మంది ఇంకా మనందరం కూడా మనం రావటం కాదు, రామ భజనకు అందరినీ పిలిచి రండి రండి అని ఆ కార్యక్రమాన్ని మనందరం కూడా విజయం చేసి ముందు ముందు ఎక్కడ భజనలు ఉన్నా కానీ ఒక ఊరు వాళ్ళ ఒక ఊరికి పోయి చేసుకుంటూ ఇక్కడ అందరం కూడా చూడండి, ముప్పై ఏళ్ళ పైన పడిన వాళ్ళు ఉన్నాం. ముప్పై ఏళ్ళు ఉన్నారు లోపల ఒక పది మంది లేరు. ఇంకా ముందు ముందు ఇదే పరిస్థితి గ్రామాల్లో ముందు ముందు ఇదే పరిస్థితి రాబోతుంది. అందువల్ల మనందరం కూడా చైతన్యమై మనం ఏం చేయాలి హిందూ సమాజం కోసం, మన దేవాలయం రక్షించడం కోసం ఏం చేయాలనేది మనమందరం ఆలోచించవలసిందిగా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ దేవాలయ కమిటీ వారికి, ఈ అర్చక స్వామికి, మరి దేవాలయ గ్రామ ప్రజలకు, చేగమ్మ గోపాలపురం నుంచి ఇచ్చేసినటువంటి భగవత్ బంధువులందరికీ కూడా ప్రియమైన ఆత్మీయ భగవత్ బంధువులారా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ వినాయక రామానుజ చక్రపతి సమస్త దేవతలు, ఆది దేవతలైన పార్వతీ పరమేశ్వరులు మనందరిపై కరుణా కృపా కటాక్షాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు, నిత్య దాన ధర్మ భగవత్ చింతన భగవత్ చింతన భగవత్ చింతన ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, గో మాతా కీ జై, గో మాతా కీ జై, విశ్వ హిందూ పరిషత్ కీ, విశ్వ హిందూ పరిషత్ కీ, విశ్వ హిందూ పరిషత్ కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గట్టిగా అనాలి మీరందరూ. రాముడిని అంత గట్టిగా పిలవకపోతే జై జై రామ. ఎందుకంటే ఆయనకి జై జై కొడితే రాజు కాబట్టి ఆయనకి మా ఇష్టం అంట. శ్రీరామ జయ రామ జై జయ రామ ఎందుకంటున్నారు? ఆయన రాజు కాబట్టి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.